Nellore జిల్లా కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజు గారు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. నెల్లూరు జిల్లాలో మొట్టమొదటిసారిగా నెల్లూరుకు వచ్చిన కొప్పుల రాజు గారు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. కొప్పుల రాజు గారిని అడుగుతారు, సార్ ఏంటి సార్ మీ నేపథ్యం ఏంటి, ఏంది అసలు నెల్లూరు జిల్లాలో పోటీ చేయాలని ఎందుకు అనుకున్నారు?
నెల్లూరు జిల్లాలో పోటీ చేయండి అని కాంగ్రెస్ నాయకత్వం నాకు సూచించినప్పుడు నాకు అనిపించింది, ఈ విధంగా పోటీ చేయాలి, ఎంపీ కావాలనే ఉద్దేశంతో ఆనాడు ఐఏఎస్కి పదవీ విరమణ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరలేదు. ఆనాడు నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్, సోనియా గాంధీ గారి చైర్మన్షిప్లో ఉన్నటువంటి నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్లో పేద ప్రజలకి, ఈ దేశంలో పేద ప్రజలకి చట్టరూపంగా వచ్చినటువంటి అనేక చట్టాలు రూపకల్పన చేసే అవకాశం ఆనాడు జరిగింది. ఆ సమయంలో రాహుల్ గాంధీ గారు అనేక సందర్భాల్లో నాతో ఈ దేశ సమస్యల గురించి, ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల జీవితాల్లో మార్పు తీసుకోవటానికి ప్రయత్నిస్తుందని మాట్లాడుతూ నన్ను కాంగ్రెస్ పార్టీలో చేరమన్నప్పుడు వెంటనే చేరటం జరిగింది. ఎంపీ కావాలని ఉద్దేశం ఎప్పుడూ లేదు. గత పదకొండు సంవత్సరాలుగా కూడాను ఈ ఆలోచన లేదు. అయితే అధిష్టానం, కాంగ్రెస్ నాయకులు ఇక్కడ నన్ను కంటెస్ట్ చేయమన్నప్పుడు నాకు ఆలోచన వచ్చింది, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలకు ఒక మెసేజ్ వెళ్ళవలసిన అవసరం ఉంది. పార్టీ బలహీనంగా లేదు. పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలు, మరి కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసినటువంటి గ్యారంటీలు ప్రజల్లో తీసుకెళ్తే నాలుగు అడుగులు కాంగ్రెస్ పార్టీ ముందుకు వేసేదానికి అవకాశం ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ తన పూర్వ వైభవం రావటానికి వేసే నాలుగు అడుగుల్లో నేను సహకారం చేయాల్సిన అవసరం ఉంది. మరి నెల్లూరు జిల్లాతో మరి సంబంధం ఉన్నట్టు నాకు, ఈ ప్రజలతో మంచి సంబంధం ఉన్న నాకు ఈ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పనిచేయాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలని ఎంతో కోరికతో నేను ఒప్పుకోవడం జరిగింది. ప్రజలు నన్ను ఆదరిస్తారని, కాంగ్రెస్ పార్టీ భావజాలంతో ఏకీభవిస్తారని, రాహుల్ గాంధీని ప్రధానిగా చూస్తారని, ప్రధానిగా చూడాలని వారు కాంగ్రెస్ పార్టీ ఓటు వేస్తారని ఆశిస్తున్నాను.
సార్ ఇప్పటికే చూస్తున్నా ఒక పక్క టీడీపీ తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వైసీపీ తరఫున వైసీపీ పార్టీలో ఏటు అయిన విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. అంటే ఈ ఇద్దరు కూడా ఒక బలమైన నాయకులు. అలాంటి నాయకుల్ని మీరు ఎదుర్కొనేదానికి కూడా నెల్లూరు జిల్లాలో పోటీ చేయాలని ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్లాలనుకుంటున్నారు?
ఆ రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు ఉపయోగించే రణతంత్రం ఏదైతే ఉందో దానికి నేను దూరం. డబ్బు పంపిణీ చేసే ప్రశ్నే రాదు. మైన్స్తో నాకు సంబంధం లేదు, రియల్ ఎస్టేట్తో సంబంధం లేదు, అధిక రాజకీయ అధికారాన్ని డబ్బుతో డబ్బుగా మార్చుకునే బ్యాక్గ్రౌండ్ లేదు. కాబట్టి ప్రజల దగ్గరికి ఒకటే మెసేజ్, అయ్యా ఆనాడు బాబాసాహెబ్ మీకు ఓటు హక్కు ఇచ్చారు. ఆ ఓటు హక్కు అనేది గొప్పవాళ్ళకి పదే పది ఓట్లు, పేదవాడికి ఒక ఓటు కాదు, అందరికీ ఒక vote. One man one vote one value. మరి ఆ ఓటు హక్కుని ఈనాడు ఎవరైతే ఆనాడు రాజ్యాంగాన్ని వ్యతిరేకించారో, ఎవరైతే ఈ రాజ్యాంగం మనుస్మృతికి ఆధారంగా లేదని రాజ్యాంగాన్ని మంట బంద్ చేశారో, అటువంటి భావజాలం ఉన్నటువంటి డబ్బున్న వాళ్ళు ఆ హక్కుని కొంటూ మరి రాజ్యాంగ ఈ ప్రజాస్వామ్యానికి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని ప్రజల దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో ఆ ఓటు హక్కుని మరి ఆ డబ్బుతో అమ్మేయకుండా వారి జీవితాల్లో ఎటువంటి మార్పు రావాలో ఆ మార్పుని తీసుకురాగలిగిన పార్టీకే ఓటు వేయాలి. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి గ్యారంటీలు, ఆ ఐదు గ్యారంటీలు, పంచ గ్యారంటీలు, ఇవన్నీ కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లి వారిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విశ్వాసాన్ని తీసుకొని రాగలని నమ్మకం ఉన్నది నాకు.
సార్, మీరు నెల్లూరు జిల్లా కలెక్టర్ కూడా ఫోర్ ఇయర్స్ కూడా ఇక్కడ పనిచేశారు. కానీ గతంలో కూడా ఇప్పుడు చూస్తున్నాం, ఇప్పుడు ఈ ప్రజెంట్ గా ఉండే ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పదే పదే కోర్టుకు వెళ్ళటం, హైకోర్టుకు వెళ్ళటం, కోర్టు దగ్గర చీవాట్లు పెట్టుకోవటం ఏంటి చూస్తున్నాం. కానీ గతంలో మీరు ఐఏఎస్ గా ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి ఉన్నదంటారా?
నేను ఐఏఎస్లో ఉన్నప్పుడు ఇటువంటి పరిస్థితి లేదు. అది ఒక దేవుడిచ్చినటువంటి అవకాశంగా మేము భావించేవాళ్ళం. ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ అనేది ప్రజలకు సేవ చేసేదానికి దేవుడిచ్చినటువంటి అవకాశం. దేశంలో అతి కొద్ది మందికి మాత్రమే అవకాశం వస్తుంది. అందుకనే ఆనాటి తరం రాత్రింబవళ్ళు పనిచేసే వాళ్ళం, ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళం, పేద ప్రజలకి తో మమేకమై పనిచేసేవాళ్ళం. మరి నేను వింటున్నాను, అది ఎంతవరకు నిజమో కాదో తెలీదు. ఈ మధ్య కాలంలో అటువంటి నైతిక విలువలు, అటువంటి అంకిత భావం కొరవడింది. దాంతో ప్రజలకు కూడాను ఐఏఎస్ అధికారుల మీద నమ్మకం పోతుంది. ఆ రోజుల్లో మేము అధికారులుగా పనిచేస్తున్నప్పుడు, నేను ఈ జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు తెలుగుదేశం వ్యవస్థలో పనిచేశాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనిచేశాను. ఎవరు కూడాను వేలెత్తి రాజకీయంగా పలానా పార్టీకి ఇతను మొగ్గు చూపుతున్నాడని చెప్పే అవకాశం కల్పించలేదు. అంటే పొలిటికల్గా న్యూట్రల్గా పనిచేసే వాళ్ళం. మరి ఇవాళ రేపు ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు కూడాను ఆ యొక్క వాల్యూస్ని గుర్తుపెట్టుకొని పని చేస్తారని అనుకుంటున్నాను. ఆ విధంగా పనిచేస్తేనే ఈనాడు ఐఏఎస్ నిలబడుతుంది. లేకపోతే ఐఏఎస్ కూడాను మరి పూర్తిగా ప్రభుత్వం ఈ వ్యవస్థను రద్దు చేసే పరిస్థితి కూడా వచ్చేది.
ఇప్పుడుగా చూస్తున్నాం ఐఏఎస్ ఆఫీసర్ అంటే గతంలో కూడా ఏ పార్టీ అధికారం ఉంటుందో ఆ పార్టీకి కొమ్ము కాయటం, ఆ పార్టీ అయిన తర్వాత వాళ్ళు వాలంటీర్ రిటైర్మెంట్ వాళ్ళ తరపున ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేసి రాజ్యసభ పోటీ చేసే పరిస్థితి కూడా ఉంది. గతంలో ఏదైతే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నారో ఏదైతే జిల్లాకు సంబంధించిన వనరులు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ముందు తీసుకెళ్లేదానికి ముందుండే పరిస్థితి ఐఏఎస్ ఆఫీసర్లు. ఈ రోజు ఆ పరిస్థితి లేకుండా పార్టీకి నాయకులు కొమ్ము కాస్తూ ఒక వేరే పార్టీని అంటే కేవలంగా ఐఏఎస్ ఆఫీసర్లు రాజకీయ నాయకులుగా మారిన పరిస్థితి కూడా మనం ఇప్పుడు కొన్ని ఉదాహరణ కూడా చూసాం. అదే పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఈ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఈ మనుగడ సాధ్యం ఉండే పరిస్థితి అంటారా?
సర్వీస్లో ఉన్నంతకాలం all India service officers politically న్యూట్రల్గా ఉండాలి. ఏ పొలిటికల్ పార్టీకి దన్ను పట్టకూడదు, ఏ పొలిటికల్ పార్టీకి ఫేవర్గా ఇంకో పొలిటికల్ పార్టీకి ఆపోజిట్గా పనిచేయకూడదు. ఇది I A S all India service officers యొక్క కోర్ వాల్యూస్. మరి ఆ వాల్యూస్ని గుర్తుపెట్టుకొని అధికారులు పనిచేయవలసిన అవసరం ఉంది. అలా పనిచేస్తేనే వాళ్ళకి ఆ విజయావకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఒక పర్టికులర్ పొలిటికల్ పార్టీకి దన్ను పడితే ఆ పొలిటికల్ పార్టీ పవర్లోకి పోతే వారి పరిస్థితి ఏమవుతుందో మనకు తెలుసు. కాబట్టి ఈ విఘ్నత మరి అధికారుల్లో వెళ్తుందని ఆశిస్తున్నా.
నేనైతే నెల్లూరు జిల్లా కలెక్టర్ ఉన్నప్పుడు కూడా ఏ రాజీ అప్పుడు గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో ప్రభుత్వంలో కూడా ఉన్నది. నేను టీడీపీ ప్రభుత్వంలో కూడా నేను పనిచేశాను. ఎప్పుడు కూడా నన్ను పార్టీకి అనుకూలంగా నాకు మాకు అనుకూలంగా వ్యక్తులకు అనుకూలంగా కూడా పనిచేయమని కూడా ఎవరు కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు చూస్తున్న పరిస్థితి చూస్తే ఐఏఎస్ ఆఫీసర్లు అంటేనే ఐఏఎస్ ఆఫీస్ వ్యవస్థను కూడా రానున్న రోజుల్లో రద్దు చేసే పరిస్థితి కూడా తీసుకొస్తున్నారు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో అంటే అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇటు విజయసాయి రెడ్డి ఇద్దరికి పోటీగా పోటీ చేస్తున్నాను. నేనైతే నాకు డబ్బు లేదు, కానీ ఏదైతే గతంలో నేను ఏదైతే నెల్లూరు జిల్లా కూడా నాకు సుపరిచితము, నెల్లూరు జిల్లాలో కూడా గత నాలుగు సంవత్సరాలు కూడా నేను కలెక్టర్ కూడా పనిచేశాను. అందరూ కూడా డబ్బు అనేది కాకుండా రాష్ట్ర ప్రయోజనాలు కూడా దేశ ప్రయోజనాలు దృష్టి పెట్టుకొని ఓట్లు వేయాలని కూడా కొప్పుల రాజు గారు కూడా చెప్తున్నారు. కెమెరామ్యాన్ రూప్ కుమార్ తో చిన్న, నెల్లూరు.